విజయవాడకు ఇంకా ముందు రోజుల్లో ముప్పు. ఓవైపు కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు. సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత బుడమేరు దెబ్బకు నలభై శాతం ప్రాంతం మునిగిపోయిన విజయవాడ సిటీ. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో వరదలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. రెండు రాష్ట్రాల్లో ఇప్పటికే ముప్పై మంది ప్రాణాలు కోల్పోగా లక్షల మంది ఆందోళన చెందారు. సాయం కోసం రెండు చేతులు చాపుతున్నారు. గుప్పెడు మెతుకుల కోసం కన్నీరు పెడుతున్నారు. బంగాళాఖాతంలో తుఫాను కారణంగా కృష్ణా, బుడమేరు నదులకు ఉగ్రరూపం దాల్చింది. ఇది ఎవరి పాపమో, ప్రభుత్వమా లేక మనుషులా లేక సహజ పరిస్థితులా? ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశా. గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఎడతెగకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ క్రమంలోనే పలు లోతట్టు ప్రాంతాలు తడిసి ముద్దాడాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఖమ్మం, విజయవాడ ప్రాంతాల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. బెజవాడలో చాలా ప్రాంతాలు వరద గుప్పెట్లో చిక్కుకుపోవటానికి కారణం బుడమేరు వాగే అని చాలామంది చెప్తూ ఉన్నారు. చాలామంది ఆహారం లేకుండా, కనీసం నీటి వసతి లేకుండా విజయవాడలో ఈ వరద కారణంగా ప్రాణాలు కూడా కోల్పోయారు. కొంతమంది భయంతో ఆందోళన చెందుతున్నారు. కొంతమంది చిన్నారులు తన తల్లిదండ్రులను కోల్పోయారు. కొంతమంది వృద్ధులు చనిపోతే ఆ వరద నీటిలోనే అంత్యక్రియలు. ఇది ఎవరు చూసినా వినినా పాపమనరు. విజయవాడ మునిగిపోవటానికి అసలు కారణం ఈ జడివాననా, లేదా ఈ బుడమేరు వాగు కొల్లేరు మీదుగా వెళ్ళడం, దాని గేట్లు వేయకపోవడం, ఓపెన్ చేయకపోవడం వల్లనే ఈ ముప్పు వచ్చిందా? కానీ కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడు చూడనంత విషాదం మిగిలిచ్చింది ఈ బుడమేరు వాగు. ఎప్పుడు లేని కష్టం, నష్టం, కొండ చరియలు విరిగిపడి కొందరు మృతి చెందిన ఘటన మనుషులను బాధపెట్టింది. అసలు బుడమేరు వాగే కొంప ముంచిందా? ఎందుకంటే అటు బుడమేరు, ఇటు కృష్ణానది మధ్య బెజవాడ నగరం. దీంతో వరద మొత్తం నగరాన్ని ముంచేసింది. ఎక్కడ చూసినా నీళ్లు. రెండు రోజులుగా నరకం. ఈ మధ్యకాలంలో విజయవాడ ప్రజలకు ఇలాంటి దుస్థితి ఎప్పుడూ ఎదురుకాలేదు. సింగ్నగర్, వాంబే కాలనీ, మార్కండేయ దేవీనగర్ ఎటు చూసినా వరద నీరే. భారీ వర్షాలు, ఆపై వరదలు. దీంతో విద్యుత్ సరఫరాపై చాలా ప్రభావం చూపించింది. ముందు జాగ్రత్తగా విద్యుత్ కూడా నిలిపివేశారు. గంటల కొద్దీ పవర్ కట్టుతో సెల్ ఫోన్ టవర్లు కూడా పనిచేయలేదు. దీంతో సిగ్నల్స్ లేక, ఛార్జింగ్ లేక మొబైల్ ఫోన్లు కూడా పనిచేయకుండా పోయాయి. కొన్ని ఏరియాలో మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరాయి. దీంతో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నవారిని పై అంతస్తులోనికి పంపించారు. మరికొందరిని సురక్షిత ప్రాంతానికి పంపించారు.
పడవల ద్వారా ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. డ్రోన్స్ ద్వారా ఆహారం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. హెలికాప్టర్లు, పడవలు, ప్రభుత్వ సిబ్బంది, కొన్ని స్వచ్ఛంద సంస్థలు విజయవాడను ఆదుకోవటానికి రంగంలోకి దిగాయి. దాదాపు యాభై వేల ఇళ్ళు, మూడు లక్షల మంది ప్రజలు వరదల్లో చిక్కుపోవడంతో సహాయక చర్యలు పెద్ద ఎత్తున చేయాల్సి చేపట్టాల్సి వచ్చింది. ఇలా అందరూ వరద బాధితులకు ఆహారము, ఇతర వస్తువులు అందించడానికి తలో చెయ్యి వేశారు. అయినా మూడు రోజులుగా బాధితులకు సమస్య తప్పలేదు. చాలామంది సినీ నటులు ఎన్టీఆర్, మహేష్ బాబు ఇంకా చాలామంది కొంత డబ్బును విరాళంగా ఇచ్చారు. వరద కారణంగా గాయపడిన వాళ్ళను, ఆందోళన ఇబ్బంది పడుతున్న వాళ్ళను మన ఎక్స్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళల్లోకి దిగి మరీ సందర్శించాడు. ఇంకా మన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు కూడా పడవ తీసుకొని బాధితులను కలిశారు. అసలు విజయవాడకు ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం ఏంటి? బుడమేరు వాగేనా? ఖమ్మం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా సరిహద్దుల్లో ఉన్న కొండలు, గట్ల మీద నుంచి ఏర్పడే జలాశయాలు, నీటి ఊటలు, వర్షపు నీటి ద్వారా ఏర్పడిందే ఈ బుడమేరు వాగు. ఈ బుడమేరు వాగు ప్రవాహం పెరగడం వల్లనే విజయవాడ సిటీ దాదాపు నలభై శాతం మునిగిపోయింది. బజారు బజార్లు నీటిలో మునిగాయి. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, బుడమేరు వాగు అంత డేంజరా? విరుచుకుపడితే పరిస్థితి ఇలాగ ఉంటుందా? అసలు దాని ప్రవాహం ఏ రేట్లో వెళ్తుంది? బుడమేరు వాగు ప్రవాహం శాంతినగర్, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి మీద వెళ్తుంది. దుర్గా మల్లేశ్వరి స్వామి ఆలయం సమీపంలో కృష్ణానదిలో కలుస్తుంది. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే కృష్ణానదిలో ప్రవాహ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దీంతో ఆ నదిలో కలవాల్సిన వాగు ప్రవాహం వెనుక్కు వస్తుంది. దీనితో ఆ ప్రవాహం అంతా గొల్లపూడి దగ్గర భవానీపురం మీదుగా వెళ్లాల్సి వస్తుంది. దీంతో సింగ్ నగర్ దగ్గర గన్నవరం ఆ ప్రాంతాలకు వెళ్లే దారి లేకుండా పోయింది. దీనివలనే ఇక్కడ వరద ముంచెత్తింది. అందుకే బెజవాడలో చాలా ప్రాంతాలు వరద గుప్పెట్లో చిక్కుకుపోవటానికి బుడమేరు వాగును కారణంగా చెబుతున్నారు. ఈ వాగు ఎన్టీఆర్ జిల్లాలోని మైలవరం చుట్టుపక్కలున్న కొండల్లో ఉద్భవించి ఏ ఏలూరు జిల్లాలోని కొల్లేరు సరస్సులో కలుస్తుంది. అయితే రాజరాజేశ్వరపేట సమీపంలో కట్ట తెగిపోవడంతో పాయకాపురం, రామకృష్ణపురం, అయోధ్య నగర్, ఊర్మిళ నగర్, భవానీపురం ఇతర ప్రాంతాల్లో తీవ్ర వరదలు వచ్చాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you. చాలామంది ఆహారం లేకుండా, కనీసం చుక్క నీరు లేకుండా ఉన్నారు. వీలైతే వీళ్ళని ఆదుకోండి, హెల్ప్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ కొట్టి షేర్ చేయండి.